శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితా ఫలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళస్తోత్రం. దిగంబరా దిగంబరా దత్తా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా శ్రీ నరసింహ సరస్వతి దిగంబరా. ఆ శ్రీపాద శ్రీ మహాప్రభువుల అనుగ్రహం వలన సంపూర్ణంగా స్వామివారి చరితామృతమును పూర్తి చేయడం జరిగినది. ఇక్కడ మనం ఏ అధ్యాయం చదివితే ఏ ఫలితం వస్తుందో చూచెదముగాక. అధ్యాయం 1 వ్యాఘ్రేశ్వర శర్మ వృత్తాంతము. గృహమునందు శాంతి సౌభాగ్యములు కలుగును. అధ్యాయం 2 సిద్ధయోగీంద్ర దర్శనం, విచిత్రపుర వృత్తాంతం. ఇతరులకు చెప్పుకోలేని మనోవ్యాధులను మనోక్లేశములను పరిహరించును. అధ్యాయం 3 పళనిస్వామి దర్శనం, కురువపుర సందర్శనం, నాగదోష నివారణ, సంతాన ప్రాప్తికి ఈ అధ్యాయము అవశ్య పఠనీయం. అధ్యాయం 4 కురువపురమున వాసవాంబిక దర్శనం. కన్యలకు యోగ్యమైన వరులతో వివాహ ప్రాప్తి, గురునింద చేసిన పాపము నుండి విముక్తి కలుగును. అధ్యాయం 5. శంకరభట్టు తిరుపతి చేరుట. కాణిపాకమున తిరుమలదాసు సందర్శనము. దేవతా మొక్కులను తీర్చకుండుట వలన కలుగు దోషముల నుండి విముక్తిని, విఘ్నములను పోగొట్టుకొనుటకును. అధ్యాయం 6. నరసావధానుల వృత్తాంతము. పితృదేవతల శాపముల నుండి నివృత్తి కొరకు. అధ్యాయం 7. ఖగోళ వర్ణనము. విద్యా ప్రాప్తి కొరకు. అధ్యాయం 8. దత్తావతారముల వర్ణనము. సంతాన ప్రాప్తి కొరకు, లక్ష్మీ కటాక్షమునకు. అధ్యాయం 9. కర్మఫల మీమాంస. ప్రారబ్ధ కర్మలను పోగొట్టుటకు. అధ్యాయం 10. నరసింహమూర్తుల వర్ణనము. దౌర్భాగ్యమును పోగొట్టుటకు. అధ్యాయం 11. సుబ్బయ్య శ్రేష్ఠి, చింతామణి, బిల్వమంగళుల వృత్తాంతము. దురభ్యాసముల నుండి విముక్తికి. అధ్యాయం 12. కులశేఖర వృత్తాంతము. శరీరారోగ్యమునకు. అధ్యాయం 13. ఆనందశర్మ వృత్తాంతము. పశు సంపద పెరుగుటకు, వ్యవసాయము ఫలించుట. అధ్యాయం 14. దత్తదాసునకు అభయప్రదానము. ఆపదల నుండి గట్టెక్కుటకు, ధైర్యోత్సాహములు కలుగుటకు. అధ్యాయం 15. బంగారప్ప సుందరరామశర్మల వృత్తాంతము. అకారణ కలహముల నివారణకు, పూర్వజన్మకృత దోష నివారణకు. అధ్యాయం 16. శ్రీమన్నారాయణ వృత్తాంతము. ధనాకర్షణ శక్తి పెరుగును. అధ్యాయం 17. శ్రీ నామానందుల వారి దర్శనము. సిద్ధపురుషుల ఆశీర్వాదము కలుగును. అధ్యాయం 18. రవిదాసును గురించిన వర్ణనము. పాపకర్మములు ధ్వంసమై భాగ్యవంతమైన జీవితము ఏర్పడుటకు. అధ్యాయం 19. గురుచరణునితో సమాగమము. మానసిక క్లేశములు అంతరించును. అధ్యాయం 20. విస్తావధాన్లు వృత్తాంతము. జీవితములో ఏర్పడే మహత్తర కష్ట నష్టముల నివారణకు. అధ్యాయం 21. దండిస్వాములు కుక్కుటేశ్వరాలయమునకు వచ్చుట. ఆధ్యాత్మిక లాభము కలిగి పుణ్యబలము పెంపొందును. అధ్యాయం 22. గురు దత్తభట్టు వృత్తాంతము. కర్మదోషములను పోగొట్టి మానవులకు కలుగు ఆటంకములను పరిహరించును. అధ్యాయం 23. శివపూజ రహస్య వివరణము. దీని వలన ఐశ్వర్య ప్రాప్తి కలుగును. అధ్యాయం 24. అర్ధనారీశ్వర తత్వ వివరణ. దాంపత్యానుకూలతకు చాలా మంచిది. అధ్యాయం 25. రుద్రాక్ష మహాత్మ్యం. అనేక రకముల ఈతి బాధలంతరించి సుఖశాంతులు కలుగును. అధ్యాయం 26. దురదృష్టమును పోగొట్టుటకును సత్సంతాన ప్రాప్తికిని.
అధ్యాయం 27. పంచదేవ పహాడ్ ప్రాంతమున విరూపాక్ష సందర్శనము. విషమ పరిస్థితులందు దైవ సహాయము లభించును. అధ్యాయం 28. శ్రీ వాసవి నగరేశ్వరుల వృత్తాంతము. యోగ్యమైన పెళ్లి సంబంధములు కుదురుటకు. అధ్యాయం 29. శ్రీపాదుల దివ్యోపదేశము. పితృదేవతలు ఆశీస్సులందించెదరు. అధ్యాయం 30. శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానము ఏర్పడునని స్వయముగా శ్రీపాదుల వారే సెలవిచ్చుట. ఉజ్వల భవిష్యత్తు కొరకు. అధ్యాయం 31. దశ మహావిద్యల వర్ణనము. విద్యాప్రాప్తికి, ఐశ్వర్యప్రాప్తికి, అధికార ప్రాప్తికి. అధ్యాయం 32. నవనాథుల వర్ణనము. సద్గురు కటాక్షము కలుగును. అధ్యాయం 33. శ్రీపాదుల వారే స్వయముగా రమణీ నరసింహరాయల వివాహము జరుపుట. యోగ్యమైన వివాహ సంబంధము కుదురుటకు. అధ్యాయం 34. శరభేశ్వర వృత్తాంతము. అప్పుల బాధలు తీరి సుఖ సమృద్ధులు పొందుటకు. అధ్యాయం 35. ఉగ్రతారాదేవి వివరణ. వాక్సిద్ధిని పొందుటకు. అధ్యాయం 36. వేదాంత శర్మ వృత్తాంతము. అనుకూల దాంపత్యమునకు. అధ్యాయం 37. చిన్నమస్తాదేవి వర్ణనము. జీవితము అర్థం పర్థం లేకుండా నడుచునప్పుడు. అధ్యాయం 38. బగళాముఖి ఆరాధన వివరణ. ఆత్మస్థైర్యమును కలిగించుటకు ఈ అధ్యాయము. అధ్యాయం 39. నాగేంద్ర శాస్త్రితో సమాగమము. సర్పదోష నివారణకు. అధ్యాయం 40. భాస్కర శాస్త్రితో సమాగమము. అసాధ్య విషయములు సాధ్యమగును. అధ్యాయం 41. కుహనా పరివ్రాజక వృత్తాంతము. ఇతరులు చేయు మోసముల నుండి, కుట్రల నుండి తప్పించుకొనుట. అధ్యాయం 42. శ్రీపాదుల వారు పిఠాపురము నుండి అంతర్ధానమగుట. తప్పిపోయిన పిల్లలు దొరుకుటకు. అధ్యాయం 43. శ్రీ అనఘాలక్ష్మీ వర్ణనము. అష్టవిధ ఐశ్వర్యములు పొందుటకు. అధ్యాయం 44. స్వర్ణపీఠికాపుర వర్ణనము. ఉజ్వల భవిష్యత్తునకు. అధ్యాయం 45. శ్రీ హనుమంతుల వారిని భూమి మీద అవతరించమని ఆదేశించుట. అన్ని రంగములలోనూ అభివృద్ధి కలుగును. అధ్యాయం 46. ధనగుప్తుల వారింటికి వెళ్ళుట. వెంటనే వివాహ సంబంధములు కుదురును. అధ్యాయం 47. శ్రీ పీఠికాపురము నుండి పంచదేవ పహాడ్నకు విచిత్రముగా తన తల్లిదండ్రులు ఇంకను ఆశ్రితులను రప్పించుట. సర్వవిధ శుభఫలములను పొందుటకు. అధ్యాయం 48. పంచదేవ పహాడ్నందు దర్బారు వివరణ. ఆర్తులకు, అర్ధార్తులకు, జిజ్ఞాసువులకు, మోక్షమునపేక్షించు వారికి అనగా చతుర్విధ పురుషార్థములు సిద్ధించును. అధ్యాయం 49. శ్రీపాదులు కర్మ విధ్వంసము చేయు విధానములు. సమస్త కర్మ దోషములు శాంతించును.
అధ్యాయం 50. గురునింద చేసిన ఎడల కలిగే దరిద్రము మొదలైన శాపముల నివృత్తి కొరకు. అధ్యాయం 51. జలగండము మొదలైన గండముల నుండి రక్షణ పొందుటకు ఈ అధ్యాయము చదువవలెను. ఈ అధ్యాయ పఠనము వలన జాతకుడు అన్ని గండముల నుండి తప్పించుకొని దీర్ఘాయువుడగుటకు చాలా మంచిది. అధ్యాయం 52. శంకరభట్టు యోగానుభవ నిరూపణ. ఏ సమస్య అయినా అప్రయత్నముగా పరిష్కరించబడును. అధ్యాయం 53. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము పీఠికాపురమును చేరు విధానము. మహాపాపములు ధ్వంసమై అంతవరకు చేజారిపోయిన అదృష్టము తిరిగి వశమగును. పై అధ్యయన పఠన ఫలితమునందు సూచించబడిన కోరికలు పొందగోరు భక్తులు తమ కోరికలను సంకల్పము చేసుకొని శ్రీపాద శ్రీవల్లభ చరితామృతము సప్తాహ దీక్షతో భక్తి శ్రద్ధలతో పారాయణము చేసిన ఎడల లేదా కనీసము ఆయా అధ్యాయములను 40 దినములు, స్త్రీలు 48 దినములు పాటు ప్రతి దినము స్నానానంతరము పఠించి భక్తి శ్రద్ధలతో శ్రీపాదుల వారినే తన్మయత్వముతో స్మరించుచు శక్త్యానుసారము శ్రీపాద శ్రీవల్లభ శ్రీ దత్త స్తోత్రములను స్తుతించి భజించిన కార్యసిద్ధి లభించును. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ మహాప్రభువుకు జై.